ప్రియమైన క్రైస్తవులారా, ఒక ప్రాముఖ్యమైన వార్తను మీకు తెలియచేయాలి. జాగ్రత్తగా ఈ వార్తను వినండి. పూర్తి వీడియోలు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎన్నో వ్యర్థమైన వీడియోలు చూస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా వీడియో చూడండి, తప్పక లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అనేక మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. దేని గురించి నేను మాట్లాడుతున్నంటే, ఈ దినాల్లో క్రైస్తవులకు సహాయం చేసేది ఎవరు, క్రైస్తవులకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు సైతానుడు మనుషులలో చేరి నమ్మకంగా దేవుని కొరకు భక్తిగా బతికే క్రైస్తవులను ప్రోత్సహించి ఎలా జైలు పాలు చేస్తున్నాడో, ఎలా చంపేస్తున్నారో, ఎలా మందిరాలను కూల్చేస్తున్నారో, ఏ విధముగా సాతాను యొక్క కేంద్ర స్థానం, కేంద్రమైన వ్యక్తులు ఎలా పనిచేస్తున్నారో మీరు జ్ఞాపకం చేసుకొని చెప్తాను, జాగ్రత్తగా వినండి. జూలై 25వ తారీఖు దుర్గని రైల్వే స్టేషన్లో ఇద్దరు కేరళ నన్స్ ఆర్సీఎం సంబంధించిన వ్యక్తులు ఒక సిలువ దండ వేసుకుని ఒక మంచి అనుకూలమైన వస్త్రధరణ వేసుకొని అక్కడ కూర్చొని ఉన్నారు. దుర్గన్ రైల్వే స్టేషన్, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో. వారితో పాటు ఒక మగ వ్యక్తి కూడా గిరిజనుడు అక్కడ ఉన్నాడు. వారు చిన్న సంచి పట్టుకున్నారు. ఆ బ్యాగ్లో బైబిల్స్ ఉన్నాయి. వారితో పాటు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి, ఈ ముగ్గురితో పాటు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. సడన్గా ఏదో జరిగినట్టుగా హడావుడి హడావుడిగా అందరు గుమ్ముకూడారు. అక్కడ పోలీసులు వచ్చేసారు. వారిని తిడతా ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు, కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి అక్కడ ఉన్న ప్రజలకు. పోలీసు వాళ్ళు వచ్చారు, లేడీ కానిస్టేబుల్ వచ్చారు, మాట్లాడుతూ ఉన్నారు. ఏం జరిగిందో తెలుసా మీకు? వారిని కూర్చోబెట్టి బజరంగ్ దళ్కు సంబంధించిన వ్యక్తులు, మరి ఇది ఏ సంస్థ తెలియదు కానీ బజరంగ్ దళ్ సంబంధించిన వ్యక్తులు ఆ నర్స్ దగ్గరికి వెళ్ళి వారిని పట్టుకొని వారిని మ్యాన్ హ్యాండిలింగ్ చేసి బూతులు తిడుతూ మాట్లాడి, ఎందుకో తెలుసా, ఈ ముగ్గురిని హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తా, అంటే ఈ ముగ్గురిని ఇతర దేశాలకు తీసుకొని వెళ్ళిపోతున్నారు వీళ్ళు, ఇదిగో వీళ్ళ మీద నేరం ఇదని ఎమ్మటే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ పెట్టేశారు. చుట్టూ ఎవరు లేరు. ఛత్తీస్గఢ్లో దారుణమైన పరిస్థితులు, క్రైస్తవులకు దారుణమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఏమీ లేని దాని కొరకు ఇద్దరు నర్సుని జైల్లో వేశారు. చెప్తాను నేను దాని గురించి మాట్లాడతాను, జాగ్రత్తగా వినండి. కర్ణాటకలో ధర్మస్థల అనే ప్రాంతంలో వీళ్ళు ఆరాధన చేసేది, మొక్కేది, అన్నీ చేసేది ఆ ధర్మస్థలంలో ఒక మల్లికార్జున ఆలయం కేంద్రంగా చేసుకొని అక్కడ చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రతినిధులు, ఆ పరిపాలకులు వారందరూ కొన్ని వందల మందిని రేప్ చేసి చంపారు అని చెబితే మాట్లాడితే ఈ ఒక్కరు కూడా మాట్లాడే వాళ్ళు కనబట్టలా. జాగ్రత్తగా ఇందాం ఈ మాటలు. ఒక్కరు కూడా మాట్లాడని కనపడలా, ఎవరి నువ్వు వాయిస్ రావట్లా. అది ఆంధ్ర కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఎక్కడి నుంచి కనపట్లా. ఎందుకని వాళ్ళు మా వాళ్ళు, మా వాళ్ళు. సరే, మీ వాళ్ళైనా మేము మా వాళ్ళైనా మేము తప్పును తప్పును ఖండిస్తాం. మేము అలా పక్షపాతం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు పక్షపాతి కాదు. అంత జరుగుతుంది కదా, ఏం మాట్లాడలే. సరే, ఈ కోణానికి వద్దాం మనం, జాగ్రత్తగా వినండి. అక్కడ జరిగిన సిచ్యువేషన్ చూస్తే పట్టుకున్నారండి, పోలీస్ స్టేషన్లో వేశారండి, పోలీస్ స్టేషన్లో వేశారు. 25వ తారీఖు జరిగిన సంఘటన. ఈరోజు ఆగస్టు 2 నేను మాట్లాడుతున్నా. నేను దాదాపుగా 4 రోజుల నుంచి వేరే వేరే ప్రాంతాల్లో తిరుగుతూ వస్తూ ఉన్నాను. మీటింగ్స్కు, అనేకమైన పనుల నిమిత్తము తిరగడం జరుగుతూ వచ్చింది. వీటి గురించి మాట్లాడలేక జరుగుతూ వచ్చింది. కానీ ఈరోజు ప్రత్యేకంగా మాట్లాడాల్సి వచ్చి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అందరికీ తెలియాలి ఈ మాటలు. తీసుకెళ్ళి జైల్లో వేశారండి. ఇది మన చిన్న అగ్గిపుల్ల వేసి మంట పెడితే ఎలా వస్తుందో అలాగన భారతదేశం అంతా రగిలింది. నర్సులు జైలు చేశారు, నర్సులు జైలు వేశారు. ఎంబటే మొట్టమొదటి స్పందించే ఉంది ఎవరో తెలుసా? మొట్టమొదటి స్పందన తెలియజేసింది కేరళలో ఉన్న క్రైస్తవులు హట్టా హుటికెళ్ళిపోయినారు. ఎవరి దగ్గరికి? పెరియార్ దగ్గరికి, కేరళ సీఎం దగ్గరికి వెళ్ళారు. ఏంటి మనోళ్ళని జైలు వేశారంట అని అడిగారు. బీజేపీ ప్రభుత్వం ఎంబడి జైలు వేసింది, వీళ్ళ దగ్గర తప్పు ఉంది కాబట్టి మేము జైలు వేసామన్నారు. అక్కడున్న బీజేపీలో ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ఎంపీలు ఇద్దరు ఉన్నారు. ఒక వ్యక్తి సినిమా యాక్టర్, ఇంకొక వ్యక్తి ఎవరో తెలియదు. వారిద్దరు ఎంపీలు కూడా ఎంబటి ఖండించారు. మా కేరళలో ఉన్న, మేము బీజేపీ ప్రతినిధులమే, కానీ మా కేరళలో ఉన్న వ్యక్తులను అనవసరంగా వేశారు, ఒప్పుకోండిది లేదు మేము అని వారు మాట్లాడుతూ వచ్చారు. హ్యాట్స్ ఆఫ్ డియర్ లీడర్స్, వారు మాట్లాడారు. ఎంబటే ప్రాముఖ్యంగా కాంగ్రెస్ ముందుకు వచ్చింది. మనకు సహాయం చేసేది ఎవరు, ఏ విధంగా సహాయం చేస్తారు మనకంటే, కాంగ్రెస్ క్రైస్తవులకు, ముస్లింలకు, అనేక మంది వ్యక్తులకు, దళితులకు, హిందువులకు అనేక మందికి సహాయం చేసేది కాంగ్రెస్. మీరు గుర్తుపెట్టుకోండి. మతం పేరిట మారణహోమం సృష్టిస్తూ ఉంది, ఘోరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి.
అనేకమైన సిచ్యువేషన్ జరుగుతూ ఉన్నాయి. బీజేపీ చెడదా అంటే కాదు. ఈరోజు బీజేపీలో ఉన్నవారే మాట్లాడుతూ వచ్చారు. అక్కడ పరిస్థితులను బట్టి మాట్లాడారు. వారు వారినిద్దరిని తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. చేసిన తర్వాత అసలు కరెక్ట్ అండి, వీళ్ళు ఇట్లా మానవుల అమ్మాయిలు తీసుకెళ్ళిపోయి అక్రమ రవాణా చేసి కోట్లు సంపాదిస్తున్నారని మాట్లాడుతూ వచ్చారు. ఈ దుర్మార్గులు ఏం చేస్తుంది తెలుసా? ఈ వ్యక్తులు వీడియోలో నేను చూస్తాను ఈ మధ్య మదర్ తెరిసా గురించి కూడా మాట్లాడారు. ఈమె అనేక మంది లక్షల మందిని తీసుకుపోయిందండి, లక్షల మందిని తీసుకుపోయి అక్కడ అమ్మేసుకుంది. ఏం మాట్లాడుతున్నావో, నోటికి ఏం తింటున్నారో అర్థం కాదు. ఆమె ఎంత భారతదేశానికి మేలు చేసిందో మూర్ఖమైన వ్యక్తులకు అర్థం కాదు. కుష్ఠరోగంతో పడి ఉన్న ప్రజలకు సహాయం చేసింది. లక్షల మంది తీసుకెళ్లి మత మార్పిడి. ఇప్పుడు ఇద్దరు నర్సు కూడా ఎట్లా చేస్తారు? మత మార్పిడి కింద వీరిని హ్యూమన్ ట్రాఫికింగ్ అనగా అమ్మాయిలను సరఫరా చేసే కింద వీళ్ళిద్దరిని పెట్టి జైలు వేశారు. వాళ్ళు మౌనంగా ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళల్లో చాలామంది స్త్రీలు కూడా బయలుదేరారు. స్త్రీలు కూడా కొంతమంది మత ఉన్మాదంతో స్త్రీలు కూడా అసలు నిజమేంటి అబద్ధమే తెలియకుండా ప్రయత్నం చేస్తున్నారండి. చాలామంది పోయి మాట్లాడుతున్న మౌనంగా సైలెంట్గా ఉన్నారు. ఈ ముగ్గురు పిల్లలు ఏం చెప్పారు తెలుసా? ఇప్పుడు ఇదే మీకు ట్విస్ట్. కోర్టులో హాజరు చేశారు. కోర్టులో హాజరు చేసిన తర్వాత పోలీసు వాళ్ళు ఇది ఖచ్చితమండి, నిజమండి, ఆ ప్రభుత్వంలో ఉన్న సీఎం వాళ్ళందరూ అలా చెప్తున్నారు. కోర్టులో హాజరు చేసిన తర్వాత ముగ్గురిని పిలిచారు. వాళ్ళు ఉన్నారు కదా సాక్షులు, ఎవరిని అమ్మాలనుకున్నారు వాళ్ళు పిలిచారు. పిలిస్తే ఏమా ఏంటి పరిస్థితి, వీళ్ళు మిమ్మల్ని ఎత్తుకొని పోతున్నారు కదా అని మాకు ఒక నివేదిక వచ్చింది, ఇది నిజమేనా కేసు అంటే, అయ్యా చిన్నప్పటి నుంచి మేము క్రైస్తవులం, చిన్నప్పటి నుంచి మేము గిరిజనులం, చదువుకోవడానికి చదువు లేదు, నీళ్లు తాగడానికి లేదు, అన్నం తినడానికి లేదు, ఆ బయట పెద్ద కులాలని చెప్పిన వారు మమ్మల్ని దూరం పెట్టారయ్యా, వాళ్ళ గుడిలోకి రానీలా మమ్మల్ని. ఆ ముగ్గురు పిల్లలు చెబుతున్న మాట, అడుక్కుంటే పెట్టలేదు, తన్నారు, బాధ పెట్టారు. ఆ పరిస్థితుల్లో ఈ నన్స్ వచ్చి మాకు సహాయం చేశారు. మాకు సహాయం చేసి ఎవరు దేవుడో, ఎవరు ఆకాశం సృష్టికర్తనో వారికి తెలియజేశారు వాళ్ళు అని వారు పిల్లలు కోర్టులో సాక్ష్యం చెప్పారంట. ముగ్గురు. మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు పిలిచారు, ఏంటమ్మా వీళ్ళు ఎత్తుకొని పోతున్నారు కదా చెప్పారంటే, ఎవడు చెప్పాడండి మీకు, ఎవడాను పిలుచుకురాండి, ఎవడాడు అంటే వచ్చారు ఈ బజరంగ్ దళ్ వచ్చారు. అక్కడికి వచ్చి నిలబడ్డారు. జడ్జి అడిగాడు, ఏంటి బాబు? అవునండి మేము అనుకున్నామండి, తీసుకెళ్తున్నామండి అని మాట్లాడుతున్నారంట వీళ్ళు. ఇప్పుడు సారాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పోవు, గుర్తుపెట్టుకో. నువ్వు సారాయి అమ్మే దగ్గరికి పోవు, వ్యభిచారాలు చేసే దగ్గరికి పోవు, ధర్మస్థలాల దగ్గరికి పోయి అక్కడ ఏం జరుగుతుంది అక్కడికి వెళ్ళవు, చెయ్యవు, అన్యాయాన్ని ప్రశ్నించవు. మత మార్పిడి క్రైస్తవం అంటే ఎందుకంత బాగా నీకు? దారుణమైన పరిస్థితి. అప్పుడు కోర్టు ఏమో తెలుసా, పకాబో బెయిల్ ఇచ్చారు ఆమెకి. ఇంకా జరుగుతుంది ఆ వాదన, వదిలిపెట్టరు వీళ్ళు, ఏదో ఒక అబద్ధ సాక్ష్యాలు పుట్టిస్తారు కదా. ఆహా యెజెబెలులు ఏం అబద్ధ సాక్ష్యం పుట్టించారు? ముద్ర వేయించుకున్నారంట, ముద్ర వేయించుకున్నారు. ఘోరమైన పరిస్థితి. ప్రియాంక గాంధీ గారు బయటకు వచ్చారు, మాట్లాడారు. ఏం చేస్తున్నారండి, ఏంది ఇది, మీ పద్ధతులేనా? మా కాంగ్రెస్ తరపున పోరాడింది. సభలో కూడా, పార్లమెంట్లో కూడా దీని గురించి వివరించారు. పార్లమెంట్లో వాయిస్ రైజ్ చేశారు. అబద్ధంగా మీరు తీసుకెళ్ళి మా వాళ్ళని అక్కడ చేశారు, తక్షణమే రిలీజ్ దాం అని చెప్పగానే ఎంబటే అక్కడున్న వారు బెయిల్ ఇచ్చారు. బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇప్పుడు నేను అంటాను, ఎందుకు క్రైస్తవం అంటే అంత అంత మీ కోపం ఎందుకమ్మా? ఎందుకు నాన్న అంత కోపం మీకు? మత మార్పిడి జరుగుతుందని. అరే మీరు బెటరు, అడక తిన్నారు, బతుకులు అదే కదా సావు. ఇంతవరకు మా జీవితాలు ఇంతవరకు జరిగింది ఏంది? చదువు చెప్పింది వాళ్ళు, బ్యాంకులు తెచ్చింది వాళ్ళు, సంస్కారం నేర్పించింది వాళ్ళు, అన్ని చేసింది వాళ్ళు. ఏముందని హిందూ మతంలో ఉండాలా? ఏమి చేసిరని హిందూ మతంలో ఉండాలా? చెప్పండి, ఏమి చేశారని ఏముందని ఉండాలా? క్రీస్తు నేర్పించిన పాఠంలోకి వెళ్తున్నారు ప్రజలు. అందుకే రక్షణ పొందింది, అందుకే మారు మనసు పొంది, అందుకే పాపక్షమాపణ పొంది ప్రజలు క్రైస్తవంలోకి వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు, వెళ్ళిపోయి ఇదే తలకాయ నొప్పి. వెళ్ళిపోయినాం, వచ్చినాం, అక్కడి నుంచి వచ్చినాము, బతకని మా బతుకులను. ఇంకా అనేక మంది వారి జీవితాలు పాడైపోయి గిరిజనులు అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా దేవుని గురించి ఏంటో, వారికి మంచి కార్యాలు, వారికి అన్ని సహాయం చేయడానికి సిద్ధపడుతున్నాం కదా. మీరు బెటరో పెట్టని వారు పెట్టనియరు. ఏంటి అలాంటి సమయంలో మత మార్పిడి, కొట్టడము, తిట్టడము, బాధ పెట్టడము. ఆ ఇల్లు మా ఇంటి దగ్గరకు వస్తున్నారండి, మీరు వెళ్ళండి, రండి, మీరు రండి, మీ యొక్క గ్రంథాల్లో ఏముందో చెప్పండి. వద్దన్నారా ఎవరన్నా? ఏముంది నీ గ్రంథాల్లో తెలియచేయి, మంచి తెలియచేయి, అసలు ఏముందని తెలియజేయరాదా? ప్రజలు నేర్చుకుంటారు కదా. ఎప్పుడు ఒకరిని దూషించడం, ఒకరిని బాధ పెట్టడం, వాళ్ళని ఇట్లా వీళ్ళు ఇట్లా, ఇదేనా పరిస్థితి?
ఘోరమైన చర్య, ఘోరమైన చర్య. త్రాగుడు మానిపించు నీకు చేత అయితే, వ్యభిచారాన్ని రూపుమాపు, సిగరెట్లు మానిపించు, గుట్కాలు మానిపించు, అపవిత్రమైన అశ్లీలమైన జీవితాలను మానిపించు, కొట్లాట్లు మానిపించు, చదువు బాగా చెప్పించు, హాస్పిటల్ పెంచు, మంచి ట్రీట్మెంట్ ఇప్పించు, ఉచితమైన చదువు తెప్పించు. దందాలు కార్పొరేట్ అట్లా అన్నిట్ల స్కూల్లో, కాలేజీలో, హాస్పిటల్లో భయంకర పరిస్థితి జరుగుతుంది. సహాయం చేయించు, ప్రయాసపడు వాటి కొరకు. అప్పుడు ఎస్ఎన్డీలు బాగా చేస్తున్నారండి అని చెప్పుకోవడానికి ఉంటుంది తెలుసా. ధర్మస్థల ఏం జరిగిందో పోయి పరీక్షించు, ఏం జరుగుతుందో చూడక్కడ. ధర్మస్థల కాదు, అనేక చోట్ల ఇంకా చెప్పుకుంటే పోతే చాలా ఉంటాయి. కాబట్టి మీ కనువిప్పు కలగాలని వీటి గురించి మాట్లాడుతున్నా నేను. కనువిప్పు కలగాలని. మా బతుకులు బాగున్నాయి ఇప్పుడు. యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత మా బ్రతుకులు బాగున్నాయి, మా జీవితాలు బాగున్నాయి, మా బూతులు మారినాయి, మా యొక్క తలంపులు మారాయి, మా బ్రతుకులు మారినాయి. ఇలాగ మార్చిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ దినాల్లో అప్పుడు మేము కూడా అదే మతములో ఉన్నాం. మరలా మా బ్రతుకులు, మా కోపం మారలా, మా పవిత్రత మారలా, ఏమి మారలా. యేసు ప్రభువారు మా నాయకుడు కాబట్టి ఆ నాయకుడు అడుగుజాడల్లో నడుస్తున్నాం మేము. అదే మతం కాదు. ఒకవేళ నువ్వు మతం అనుకో, ఎస్ ఆ మతంలో ఉన్నాం. ఒకవేళ నువ్వు ధర్మం అనుకో, ఎస్ ఆ ధర్మంలో ఉన్నాం. ఒకవేళ నువ్వు విశ్వాసం అనుకో, ఆ విశ్వాసంలో ఉన్నాం మేము. కాంగ్రెస్ ఆ ప్రాంతంలో సహాయపడుతూ, at the same time BJP Karnataka, కేరళలో ఉన్న బీజేపీ ఇద్దరు ప్రయాసపడుతూ వచ్చారు. తప్పుపట్టం మేము. మాకు హెల్ప్ చేస్తే నెత్తిన పెట్టుకొని చూస్తాం మేము. ఎస్, వచ్చి దూషించి బాధ పెట్టి కొట్టి స్థితిలో ఉన్నాయనుకో, దానివల్ల మీకు ప్రయోజనం లేదు, నష్టం అంతే, ఏముండదు. ఏ విత్తుతా మా పంటకు వస్తాం. మొదట నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసుకో, ఆ తర్వాత ఎదుటోడి కంట్లో ఉన్న నలుసును తీద్దువో. నీలో దూలం, వాళ్ళ నలుసు, నేను నువ్వు దూసుకో, పక్కోడి మీద పడతావు. అలా పడకోకు నాన్న, పడకుండా జరగబోయే విషయాలు గమనించి దేశాన్ని ఒక మంచి స్థాయిలోకి తీసుకురా. ప్రయత్నిద్దాం, దేశం కొరకు ప్రయాసపడదాం, దేశం కొరకు జీవిద్దాం. మదర్ తెరిసా చేసింది కుష్ఠరోగం రూపుమాపడం ఎంతో ప్రయాసం. మదర్ తెరిసా కాదు, అనేక మంది రోజుకు ఒక విషయం చెప్తా ఉన్నాను నేను. రాకెట్ రాకడానికి, రాకెట్కి స్థలం ఇవ్వడానికి కేరళలో ఇచ్చారా? ఎంతమంది చదువు తీసుకొచ్చింది ఎవరు? ఈ విధంగా ఎన్నో ఎన్నో, ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కొంచెం ఆలోచించుకుని అసలు దేవుడు ఎవరో నీ గ్రంథాలు పక్కన పెట్టు, బైబిల్ పక్కన పెట్టు, ఎవడో రాసిన పుస్తకాలు పెట్టుకో, పక్కన పెట్టుకో, రెండు పక్కన పెట్టుకో, చదువు.
చాలా ఉన్నాయి. ఏదో పరీక్షించు, మేలైంది చేపట్టు. అంతేగాని బలవంతం చేసి బలవంతంగా జై శ్రీరామ్ అనాలరా. ఎప్పుడు క్రైస్తవం బలవంతం చేయాలా? కొట్టి తిట్టి జై శ్రీరామ్ అనిపించి ఏంటో మీరు చేసే పనులు నాకేం అర్థం కావట్లేదు. దానివలన రాముడు సంతోషిస్తాడా? బాధపడతాడు పాపం ఆయన. ఆయన బాధపడితే ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియదు పాపం, బాధపడతాడు రాముడు అని చెప్పి. సీతమ్మ బాధపడుతుంది, హనుమంతుడు బాధపడతాడు. ఏంటి వీళ్ళు చేసే పనులు ఏంది? అరే మేమేమో రాజ్యం కొరకు ప్రయత్నం చేయలేమో, కొట్టుకుంటా తిట్టుకుంటా చేస్తూ ఉన్నారు ఏంటి అనుకుంటారు పాపం వాళ్ళు. కాబట్టి సౌమ్యంగా ఏదైనా చెప్పాలంటే సౌమ్యంగా చెబుతూ సౌమ్యంగా సమాధానం ఇస్తూ ఉంటాడు. ప్రతిదానికి ఒక మార్గం ఉంటుంది, ఆ మార్గం నడవండి. ఈరోజు అనవసరంగా తీసుకుపోయి జైలు వేశారు వాళ్ళని, అనవసర నిందలు మోపుతున్నారు. ఛత్తీస్గఢ్లో చాలా దారుణం. గిరిజనులకు నివాస స్థలాలు లేవండి, నివాస స్థలాలు లేవు పాపం వాళ్ళకి, ఏమీ లేవు, రోడ్లు లేవు వాళ్ళకి, హాస్పిటల్ లేవు పాపం, మందులు వేసుకోవడానికి లేవు, నీళ్లు లేవు. క్రైస్తవులు పోయి సహాయం చేశారు వాళ్ళకి, సహాయం చేశారు. సహాయం చేసినప్పుడు ఏం జరుగుతుంది? అరే వీళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు వెంబడిస్తారు, వాళ్ళు వెంబడిస్తారు అంతే. వెంబడించి వారి యొక్క విశ్వాసం ప్రకారం వాళ్ళు జీవిస్తారు. అదే జరిగేది. కాబట్టి ఎవరు మనకు మంచి మేలు చేస్తారు, ఎవరు మేలు చేస్తారు, వాళ్ళు వెంబడి ఖచ్చితంగా వస్తారు. ఖచ్చితంగా మనిషి స్వభావం అది. కుక్క ఉందండి, గుర్తుపెట్టుకుని, కుక్క యజమానుడు కఠినుడు, వాడు కేవలము పెంచుకోవడానికి మాత్రమే ఆ కుక్కను కరవడానికి, మనుషులు వచ్చి అరవడానికి అప్పుడే ఆ కుక్కను పెంచుతున్నాడు. ఎప్పుడో ఒక ముక్కను అట్లా ఇసిరేసేవాడు, 2 రోజులు పస్తుంటుంది ఆ కుక్క, అల్లాడిపోతా ఉంది, మంచి భోజనం లేదు, వాళ్ళు మాత్రం బాధ ఉంటున్నారని బాధపడతా ఉంది ఆ కుక్క. ఇప్పుడు ఆ దారిన వెళ్తా వెళ్తా ఎవరో ఆ కుక్కను చూశాడు. జుజ్జు కూరు కూరు అంటే ఆ కుక్క వచ్చింది, పాపంతో ఆ పడుకుంటూ నాలుక వచ్చింది. అప్పుడు బిస్కెట్లు వేసాడు. బిస్కెట్లు వేసి పెట్టి ఇంకా అనేకమైనవి పెడితే ఇప్పుడు ఆ యజమానుడు నాకు పెట్టట్లేదని యజమానుడి దగ్గర ఉంటుందా, లేకపోతే అతని దగ్గరికి వస్తుందా? ఎవరు పెడతారో వాళ్ళ దగ్గరికి వస్తారు. ఒకవేళ అతను కూడా మరలా పెట్టలేదా, ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్తారు. అట్లనేండి మానవ జీవితం. యేసు ప్రభు వారు ప్రేమ కలిగిన వాడు, ఆయన అందరికి ఇస్తున్నాడు, పెడుతున్నాడు. కాబట్టి ప్రజలు కూడా ఆయన వెంబడిస్తున్న, ఆశ్రయిస్తున్న. ఈరోజు ప్రపంచమంతటా యేసుక్రీస్తు అంగీకరించిన కారణం అది. కాబట్టి జ్ఞాపకం చేసుకుని జీవిద్దాం. చాలామంది అంటారు మతం మారితే కన్న తల్లిని మార్చినట్టు అంటారు. నువ్వు పుట్టేటప్పుడు ఏమన్నా మతం ప్రకారం పుట్టావా? పుట్టేటప్పుడు మనిషి ప్రకారం పుట్టినావు. మతము కాదు, మనస్సు, మానవత్వం ఇంపార్టెంట్. మానవత్వం. కన్న తల్లిని మార్చినట్లు ఎట్టనిపిస్తుంది నీకు? మతం కన్న తల్లి లాంటిదా? కాదు, మతం కన్న తల్లి కాదు. మతం కన్న తల్లి నీకు ఎట్లా అవుతుంది? నీ కన్న తల్లి ఒక ఆమె ఉంది, ఆమెను బాగా చూసుకుందాం, తల్లిదండ్రులను బాగా చూసుకుందాం. అది దాని ప్రకారం జీవిస్తే ఏది ఉత్తమో దాని కొరకు ప్రయాసపడదాం, దాని కొరకు భూమి మీద చాలా మతాలు ఉన్నాయి, చాలా మతాలు. ఆ మతాల్లో నిజమైనది ఏదో గమనించే ఆలోచన నీకు నాకు కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. సరేనా? లెంత్ అయినట్టుంది వీడియో, ఏదేమైనా జాగ్రత్తగా ఉండండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, మీరిచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. ప్రజల గురించి ప్రార్థన చేస్తున్నాను, జ్ఞానము దయచేయండి. ఎవరు నిజమైన దేవుడు తెలుసుకునే అనుభవం, నిజమైన సృష్టికర్తను అంగీకరించే కృప దయచేయండి. Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్.